నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలో జరుగుతున్న పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకు జరుగుతున్న ఎలక్షన్స్లో అందరూ ఆశించింది ఏంటంటే, భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ప్రధానమంత్రిగా ఉండి ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సజావుగా నిష్పక్షపాతకంగా ఎలక్షన్ జరుగుతాయని ప్రతి భారతీయుడు భావించారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము అటువంటిది. కానీ తీరా చూస్తే ఆ విధంగా కనిపించడం లేదు. ఎలక్షన్ కమిషన్ అనగానే దేశవ్యాప్తంగా ఒకే రూల్ ఉంటుందని, ఒకే నియమ నిబంధనలు ఉంటాయని, అవే పాటిస్తాయని, అన్ని రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్లు పాటిస్తాయని అందరూ భావించాం. ఎలక్షన్స్ కనుక ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా జరిగినట్లయితే రాష్ట్రాలకు, దేశానికి శ్రేయస్సును, క్షేమాన్ని ఇస్తుంది. ప్రజాస్వామ్యము కొన్ని కాలాల పాటు పదిలంగా ఉంటుంది. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు రావాలని ప్రతి భారతీయుడు కోరుకుంటాడు. ప్రజాస్వామ్య దేశాలకు భారతదేశం ఆదర్శంగా ఉండాలని ప్రతి భారతీయుడు కోరుకుంటాడు. కానీ దానికి అనుగుణంగా, దానికి వ్యతిరేకంగా, భిన్నంగా మన దేశంలో కొన్ని వార్తలను బట్టి మనకు తెలుస్తుంది. రాష్ట్రాన్ని బట్టి ఎన్నికల విధి విధానాలు మారుతూ ఉన్నాయా అని భావం కలుగుతుంది. ఎలక్షన్లు ఏ సంవత్సరంలో జరిగినా, ఎప్పుడు జరిగినా ఎలక్షన్ నియమావళి ఒకే విధంగా ఉండాలి. 2019లో ఆంధ్రప్రదేశ్ గురించి తీసుకున్నట్లయితే 2019లో అప్పటి అధికార పార్టీ telugudesam పార్టీ అధ్యక్షులు, అప్పటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఒక కొత్త ఎలక్షన్స్కి ముందు కేవలం 3 రోజుల ముందు పసుపు కుంకుమ అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి ఎలక్షన్స్కి 3 రోజుల ముందే లబ్ధిదారుల యొక్క అకౌంట్లో అమౌంట్ని జమ చేశారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పలేదు. ఇప్పుడు తాజాగా తెలంగాణలో రైతులకు రైతు బంధు పథకాన్ని 2 రోజుల్లో రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడానికి ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పలేదు, పర్మిషన్ ఇచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంకి వచ్చేటప్పటికి పాత పథకాలు, పాత లబ్ధిదారులు, బీసీ విద్యార్థులు, ఈబీసీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి పథకానికి ఆ లబ్ధిదారులకి అమౌంట్ జమ చేయడానికి ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పింది. అలాగే రైతులకు కూడా ఇన్పుట్ సబ్సిడీ లేదా పంట నష్టాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను ఇవ్వటానికి, రైతులు ఇవ్వటానికి అభ్యంతరం చెప్పింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రూలు, తెలంగాణ ఒక రూలు ఉంటుందా అన్న భావన ప్రజల్లో కలుగుతూ ఉంది. పత్రికల్లో వచ్చినటువంటి సాక్షి వారు ప్రకటించారు అవంతా. ఈనాడు పత్రిక ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క విధంగా ప్రకటిస్తుంది అనుకోండి. కానీ సాక్షిలో ప్రకటించినటువంటి కొన్ని విషయాలను యథాతథంగా చదువుతాను.
ఎన్నికల కమిషన్ ఎన్డీఏ జేబు సంస్థ. chandrababu చెప్పినట్టల్లా ఆడితే ఇక ప్రజాస్వామ్యం ఎక్కడ? ఇళ్ల వద్ద పింఛన్లు అడ్డుకొని వృద్ధుల క్షోభకు కారణమయ్యారు. ఇప్పుడు విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ విడుదలకు అడ్డంకులు. ఆఖరికి సబ్సిడీపై విత్తనాలు సరఫరా చేయడానికి బ్రేకులే. ఎన్నికలయ్యే వరకు ఇవ్వరాదని కేంద్ర ఎన్నికల సంఘం ఆంక్షలు. పథకము పాతదే, లబ్ధిదారులు పాతవారే. అయినా ఏంటిది? 5 ఏళ్ల నుంచి కొనసాగుతున్న పథకాలకు కోడ్ వర్తించదని తెలీదా? ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు 610 కోట్ల రూపాయల మేర ఆగిన విద్యా దీవెన నిధులు. 6,95,897 మంది రైతులకు నిలిచిపోయిన 842.22 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ. రైతులు, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న బాబు. అధికారం కోసం ఎంతకైనా దిగజార్చొచ్చని రీతిలో రాజకీయం. 2019లో chandrababu సీఎంగా ఉండగా పసుపు కుంకుమ అనుమతి, అది కొత్త పథకం. పైపెచ్చు ఎన్నికలకు 3 రోజుల ముందు ఖాతాల్లో జమ. వచ్చే 2 రోజులు తెలంగాణలో రైతుల ఖాతాల్లోకి రైతు బంధు నిధులు. తెలంగాణలో పంట నష్టపోయిన రైతుల ఇన్పుట్ సబ్సిడీకి ఓకే. జగన్ టార్గెట్గా ఏపీలో మాత్రం పూర్తి భిన్నంగా ఈసీ నిర్ణయాలు. ఇక్కడ బీజేపీతో tdp, జనసేన పొత్తు తర్వాత ఈసీ వైఖరిలో మార్పు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని ప్రజల యొక్క అభిప్రాయం. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా, ప్రజాస్వామ్యయుతంగా అన్ని రాష్ట్రాలలోనూ ఎలక్షన్స్ జరిపించి దేశ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎలక్షన్ కమిషన్ ప్రయత్నిస్తుందని భావిద్దాం, ఆశిద్దాం. ఇది ప్రతి భారతీయుడి యొక్క కోరిక. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.